Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై వ్యతిరేకత వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక డైవర్షన్ చేయడం, ప్రజలందరినీ కూడా దారి మళ్లించడం, వాళ్ళ దృష్టి అంతా కూడా మరి వేరే వైపు మళ్లించే ప్రయత్నంలో భాగంగా revanthreddy ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ నేపథ్యంలో భాగంగా ఈ మధ్య కాలంలో మరి ఏదైతే యూరియా కొరత అనేది రాష్ట్ర వ్యాప్తంగా మరి చర్చకు దారితీస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. సొంత congress పార్టీ చెందినటువంటి రైతులు కూడా రోడ్ల మీదకి ఎక్కి ప్రభుత్వానికి కావచ్చు, రేవంత్ రెడ్డికి కావచ్చు అగెనెస్ట్గా నినాదాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో revanthreddy మరి వాటినన్నింటిని కూడా డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయి. ఇదంతా కూడా పార్టీ మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా దారి మళ్లించడానికి కూడా మరి ఒక కొత్త ఎత్తుగడ ముందు తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా మరొకసారి డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ నేపథ్యంలో మరి ఈసారి తీసుకొచ్చినటువంటి డైవర్షన్ ఏంటంటే మరి కాళేశ్వరం ప్రాజెక్టు. గతంలో మనం చూసినాం, ఏదైతే మూసి వరదలు వచ్చినప్పుడు నాగార్జునకు సంబంధించి ఎన్ను కన్వెన్షన్ కూల్చడం, ఆ తర్వాత అనేక పరిణామాలు, revanthreddy మరి ఏదైతే హరీష్ రావు మీద టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ktr మీద టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఆ తర్వాత ktr మీద ఫార్ములా 1 రేసింగ్ కార్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి చూస్తూ ఉంటే ఎప్పుడైనా ప్రజల్లో పూర్తి మొత్తంలో వ్యతిరేకత భావం పెరిగినప్పుడు ఏదైతే మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీల మీద బురద జల్లడం, ఆ కొంత టైము కాలయాపన చేయడం, ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేసిన మరి ఆయన సొంత పనులు చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక రీసెంట్గా మరి స్థానిక సంస్థలు ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి. గ్రామాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నారు, ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో అవన్నిటిని కూడా దారి మలచడానికి, మీడియాను కూడా అటెన్షన్ డైవర్షన్ చేయడానికి మరొక నాటకాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆ తెర ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా మరి మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది కాలంగా కాళేశ్వరం సంబంధించి మరి నీళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పంటలకు అందివ్వకుండా అవన్నిటిని కూడా ఎత్తిపోతలు కూడా మరి ఆపి అవన్నిటిని కూడా నీటినంతా కూడా గోదావరి జిల్లాలన్నింటినీ కూడా మరి బనకచర్ల ప్రాజెక్టు తరలించే ప్రయత్నంలో భాగంగా మరోసారి brs పార్టీ మీద కావచ్చు, brs పార్టీ సంబంధించిన నాయకుల మీద కుట్ర పన్నిండి అనేది ఇక కళ్ళ కట్టినట్టు కనబడుతుందంటూ కూడా మేధావులు చెప్తా ఉన్నారు. అందులో భాగంగా ఒకసారి మరి రేవంత్ మరో డైవర్షన్ డ్రామా, తన వైఫల్యాలు బయటపడ్డప్పుడల్లా వాటిని కప్పించుకునేందుకు సీఎం revanthreddy ఏదో ఒక రాజకీయ వివాదాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారని రాజకీయ పరిశీలకులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక దానికి సంబంధించి వరదలు, యూరియా కొరతను కప్పిపుచ్చే కుట్ర, కాళేశ్వరం నివేదికపై చర్చ, సిబిఐకి అప్పగింత నాటకం, రేవంత్ సర్కార్పై రాజకీయ విశ్లేషకుల తీవ్ర తీవ్ర విమర్శ అంటూ కూడా చూడొచ్చు.